Hi friends, welcome to our channel. దీపను కొట్టబోయిన జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సుమిత్ర. ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ ట్యాప్ చేయండి. అయితే కార్తీక్ వాళ్ళ ఫాదర్ చెప్తాడు కదా, కడుపుతో ఉన్న కోడల్ని నువ్వు మీ నాన్న వాళ్ళ ఇంటికి పంపించి పని మనుషులాగా ట్రీట్ చేపిస్తున్నావు, నువ్వు నీకు నిజంగా నీ కోడల మీద ప్రేమ ఉందా, ప్రేమ లేక నువ్వు నటిస్తున్నావు అని చెప్పి తను చాలా హర్ట్ అయ్యేలాగైతే మాట్లాడతాడు కదా శ్రీధరు. ఇంకా మాట్లాడేసరికి ఆ విషయాన్ని అయితే తను చాలా సీరియస్గా అయితే తీసుకుని కార్తీక్తో కూడా వాదించి మీరు ఆ ఇంటికి వెళ్ళడానికైతే నేను ఒప్పుకోనని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా కాంచన అలా చెప్పేసరికి ఇంకా కార్తీక్ కూడా ఏం చేయాలో తెలియక ఎలా అమ్మను ఒప్పించాలా అని చెప్పి ఆలోచించి ఆలోచించి, అమ్మ ఈ ఒక్కసారికి నా మాటిను, నేను కారణం లేకుండా ఏ పని చేయనని నీకు తెలుసు కదా, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా సరే నేను ఆ ఇంటికి వెళ్ళడానికి నువ్వు ఒప్పుకో, ఈ ఒక్కసారికి ఒప్పుకో, నేను ఎందుకు వెళ్తున్నాను అనేది నీకు తర్వాత నేను నిజ నిజాలు అన్నీ చెప్తాను, చెప్పే రోజు ఒక రోజు అయితే వస్తుంది అని చెప్పి అయితే కాంచనాని కన్విన్స్ చేసి అయితే కార్తీక్ దీపనైతే సుమిత్ర వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తాడు. ఇంకా తీసుకెళ్ళి వాళ్ళు యాజ్ యూజువల్గా పని అయితే చేసుకుంటూ ఉంటారు. పని చేసుకునేసరికి కాంచన పేరుకు పంపించింది కానీ కార్తీక్ మాట కాదనలేక, కానీ తనకైతే ఇష్టం లేదు, వీళ్ళని ఎలా ఆపాలా, వీళ్ళు ఏం దాస్తున్నారా నా దగ్గర అని చెప్పి రకరకాల ఆలోచనలు అయితే తన మనసులో అయితే మెదులుతూ ఉంటాయి. ఇంకా అలా అనుకుంటూ ఉంటే ఇంకా దీపా కార్తీక్ అయితే సుమిత్ర వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. ఇంకా వెళ్ళిన తర్వాత జ్యోత్స్న అయితే నాకు దీపని ఎలా విధ్వంసం చేయాలా, తనని ఎలా నాశనం చేయాలా, తన కడుపులో ఉన్న బిడ్డని ఎలా పోగొట్టాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది. ఇంకా చేస్తూ ఉండగా ఇంతలో వాళ్ళ నానమ్మ వాళ్ళ గ్రానీ అయితే వస్తుంది కదా. పారిజాతం అక్కడికి వచ్చినప్పుడు గ్రానీ ప్రెగ్నెన్సీ పోవడానికి రకరకాల ఏమైనా టిప్స్ చెప్పు అని చెప్పి అంటారు. అనేసరికి నీకు ఎందుకే ఆ టిప్స్ అని వదిలే వాళ్ళ పాపను వాళ్ళు పోతారని చెప్పి పారిజాతం అయితే తనని డైవర్ట్ చేయడానికి అయితే అడుగుతూ ఉంటుంది. కానీ జ్యోత్స్న అయితే ఎవరి మాట చెప్పినా ఎవరు చెప్పినా సరే వినే స్టేజ్లో అయితే ఉండదు. నేను ఎలాగైనా సరే దీప ప్రెగ్నెన్సీని అయితే పోగొట్టాలి, నేను ఖచ్చితంగా నేను ఈ ఆస్తి మొత్తానికి నేనే వారసురాల్ని అవ్వాలి, నేనే కోడల్ని, అన్ని విధాల ఆస్తి మొత్తం నా గుప్పెట్లోనే ఉండాలి, బావ భార్య అంటే నేనే ఉండాలి, ఎలాగైనా సరే దీపాన్ని నేను నాశనం చేస్తాను, నువ్వు ఐడియా చెప్పు, బాగా టెన్షన్ పడితే ప్రెగ్నెన్సీ పోతుందంట కదా అని చెప్పి అంటుంది. ఇవన్నీ నీకు ఎవరు చెప్పారంటే నేను ఎలాగోలా తెలుసుకున్నాను, అవునా కాదా అది చెప్పు అంతవరకే అని చెప్పి జ్యోత్స్న అయితే పారిజాతాన్ని అంటుంటుంది. అవునే వాళ్ళు టెన్షన్ పడ్డా లేకపోతే ఏదైనా టెన్షన్ పడే విషయాన్ని చెప్పినా సరే ప్రెగ్నెన్సీ అయితే పోతుందని చెప్పి అయితే పారిజాతం అంటుంది. ఇంకా అయ్యేసరికి ఇదే అసలైన సమయం, నేను జ్యోత్స్నని ఇదే సరైన సమయం, నేను వెళ్ళి దీపాని బాగా లాగిపెట్టి చెమ్మ మీద పడతాను, ఎందుకు కొట్టా ఏంటి అని చెప్పి నేను తనకు టెన్షన్ పడేలాగా ఒక విషయాన్ని అయితే చెప్తాను. సో ఖచ్చితంగా నేను ఈ ప్లాన్ అయితే వర్కౌట్ అవుద్ది అని చెప్పి అయితే చాలా ప్లాన్ పర్ఫెక్ట్గా అమలు చేయాలన్న ఒక ఉత్సాహంతో అయితే జ్యోత్స్న దీప దగ్గరికి అయితే వెళుతూ ఉంటుంది. దీప వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది. అయితే కార్తీక్ అయితే తను వేరే పనిలో బయట ఉంటాడు. ఇంకా దీప ఒకటే ఉంటుంది. వెనక నుంచి వెళ్ళి దీపని చేపట్టుకుని లాగి లాగి పెట్టి అయితే జ్యోత్స్న అయితే దీపని కొట్టిద్ది. కొట్టేసరికి ఎందుకు కొట్టావు జ్యోత్స్న అని చెప్పి అంటుంది. అయితే ఇంటి దగ్గర కాంచన చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది కదా వీళ్ళ గురించి ఏం చేయాలా అని చెప్పి అలా ఆలోచిస్తున్నప్పుడు అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు నా మాట ఎలాగో వింటలేదు, నా మాట నన్ను ఇంతలా అవమానించి నా ముందు మాట్లాడడానికి కూడా భయపడే నా భర్తతో నేను మాటలు పడాల్సి వస్తుంది, నేను ఎలాగైనా సరే మా నాన్నతోనే తేల్చుకుంటాను, నేను నా పిల్లల్ని ఎందుకు అక్కడ పని మనుషులాగా పెట్టుకున్నాడో, ఎందుకు వాళ్ళ చేత ఉడిగం చేయించుకుంటున్నాడో, మారినట్టే ఉన్నారు కానీ ఈ విషయంలో మాత్రం మా నాన్న ఎందుకు మారలేదు అని చెప్పి నేను మా నాన్నతోనే తేల్చుకుంటానని చెప్పి అయితే కాంచన అయితే సుమిత్ర వాళ్ళ ఇంటికైతే వెళుతుంది. వెళ్ళేసరికి ఇంట్లో ఎవరు ఉండరు. కాంచన వచ్చిన విషయం కూడా ఎవరు చూసుకోరు. ఇంకా చూసుకోపోయేసరికి కాంచన డైరెక్ట్గా వదిన అని చెప్పి పిలుస్తుంది. కానీ ఆ మాటలు కూడా ఎవరు వినిపించుకోరు. ఎవరి పనుల్లో వాళ్ళు చాలా స్ట్రాంగ్గా లేనవైపోయి అయితే ఉంటారు. ఇంకా అదే సమయంలో జ్యోత్స్న దీపం మీద చెయ్యి ఎత్తడం, దీపను కొట్టడం చూస్తుంది. చూసేసరికి ఆగు జ్యోత్స్న, ఎందుకు నా కోడల మీద చెయ్యి ఎత్తుతున్నావు అని చెప్పి అయితే గట్టిగా అరుస్తుంది కాంచన. అది అత్త అంటే చెప్పవే చెప్పు, ఎందుకు నా కోడల మీద చెయ్యి ఎత్తావు నువ్వు అని చెప్పి అయితే కాంచన అంటుంది. నీకోసమే అత్త, పని మనిషిగా పని మనిషికి వచ్చి ఇక్కడికి పనులు చేయాల్సిన అవసరం ఏంటి, తను ప్రెగ్నెంట్ కదా అని చెప్పి అంటుంది. తను పని మనిషిగా ఎందుకు వచ్చింది నీకు తెలియదా, కథ మొత్తం నడిపేది నువ్వు కాదా అని చెప్పి అయితే కాంచన జ్యోత్స్న మీద అరుస్తూ ఉంటుంది. నీ గురించి ఆలోచిస్తున్నాను అత్త, నీ ఇంటి వారసత్వం బాగుండాలని చెప్పి నేను దీపని వెళ్ళిపోమంటున్నాను, కానీ తను వెళ్లకుండా ఇక్కడే ఉండి పని చేస్తానంటుంది. అది నేను ఎంతవరకు అంటే అగ్రిమెంట్ రాయించుకున్నావు కదా, నా కొడుకు కోడల్ని ఇక్కడే కట్టిపడేసుకున్నావు, ఇంకా ఎందుకే నా ముందు లేని ప్రేమ ఉన్నట్టు నటిస్తావు నువ్వు, ఆపవే నీ దొంగ ప్రేమలు అని చెప్పి కాంచన అరుస్తూ ఉంటుంది. అత్త అని చెప్పి అంటుంది. ఏంటే ఏంటి అని చెప్పి కాంచన కూడా రివర్స్ సీరియస్ అవుతూ ఉంటారు. అయ్యేసరికి ఇంతలో దీపకు మేలు చేస్తున్నట్టు కాంచన తరపున మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. కాంచన మీద తనకు కోపం వచ్చినా సరే ఈ సమయంలో మనం కోపపడకూడదు, అందరూ మనకు ఫేవర్ అవ్వాలని చెప్పి జ్యోత్స్న అయితే నటిస్తూ ఉంటుంది. చాలా ఆపు జ్యోత్స్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైంది మమ్మీ అంటే, నువ్వు దీపానికి సహాయం చేస్తానంటున్నావు, ఏ విధంగా సహాయం చేస్తావు నువ్వు, దీపకి నువ్వు సహాయం చేసేంత పెద్దదానివా నువ్వు అని చెప్పి అయితే సుమిత్ర అంటుంటుంది. ఏ మమ్మీ, దీపకి నేనేం తక్కువ, దీపే నాకు తక్కువ, అన్ని విషయాల్లో నేనే ఎక్కువ అని చెప్పి అయితే సుమిత్ర అంటూ ఉంటుంది. నోర్మి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు నువ్వు, దీపం మీద చెయ్యి ఎత్తడానికి నీకెంత ధైర్యం అని చెప్పి అయితే సుమిత్ర జ్యోత్స్న మీద అరుస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఏమైంది, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటే, నేను నిజాలు నాకు ఇప్పుడే కళ్ళు తెరుచుకుని అని చెప్పి అంటుంది. మమ్మీ నువ్వు దీపను వెనకేసుకొచ్చావంటే నీకు బాగోదు అని చెప్పి సుమిత్రను కూడా తల్లి అన్న గౌరవం లేకుండా తనను కూడా ఎదిరించి మాట్లాడుతూ ఉంటుంది. అయితే సుమిత్ర జ్యోత్స్న లాగిపెట్టి చంప మీద అయితే కొడుతుంది.
ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు? నువ్వు మా అందరినీ మోసం చేస్తున్నావు. దీప ఎవరు అనుకుంటున్నావు? ఈ ఇంటి వారసురాలు, నా రక్తం పంచు పుట్టిన బిడ్డ. మీ నానమ్మ అందరినీ మోసం చేసి అందరి కళ్ళు కప్పి తనను మా నుంచి దూరం చేసింది. నీకు నిజం తెలిసాక కూడా మాకు ఆ మోసాన్ని కంటిన్యూ చేసావు తప్ప మాకు ఎలాంటి ఉపయోగం లేదు. పైపెచ్చు నువ్వు నా కూతురు మీదే చెయ్యెత్తుతున్నావు, నువ్వు అది కూడా నా ముందే, బతుకు మీద ఆశ లేదా నీకు అని చెప్పి అయితే జ్యోత్స్న మీద అయితే సుమిత్ర అరుస్తూ హెచ్చరిస్తున్నట్టు ఉంటుంది. మామ్ నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, అయినా ఈ నిజాలను తను నీ కూతురు అనడానికి సాక్ష్యం ఏంటంటే ఒక తల్లి తన బిడ్డ అని చెప్పడానికి సాక్ష్యం ఇంకేముందే అని చెప్పి నన్ను ప్రశ్నించడానికి నీకే అధికారం ఉంది, అసలు నువ్వే నా కూతురు కాదు అని చెప్పి అయితే సుమిత్ర అరుస్తూ ఉంటుంది. అరిచేసరికి నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అంటే, నేను ఇక్కడి నుంచి తప్పిపోయి వెళ్ళిపోయినప్పుడు దీప వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఈ నిజాలన్నీ నాకు తెలుసు, కానీ వీళ్ళు నాకు తెలియకుండా దాచారు. నేను ఇన్నిసార్లు చీపు అని చెప్పినా సరే దీప నన్నే వెతుక్కుంటూ ఎందుకు వస్తుందని చెప్పి నేను ఎంక్వైరీ చేస్తే దీప నా బిడ్డ తల్లి అనే ప్రేమ కోసం వస్తుందని నాకు చాలా ఆలస్యంగా తెలిసిందంటే అమ్మ అని చెప్పి దీప అంటూ ఉంటుంది. అయ్యేసరికి ఇంకా సుమిత్ర దీపం దగ్గర తీసుకుని అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏంటో నువ్వు అనేది అనేసరికి ఈ లోపు అందరు ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చేసి ఉంటారు, ఈవెన్ శివనారాయణతో సహా. ఏంటమ్మా సుమిత్ర నువ్వు మాట్లాడేదంటే, మామయ్య వీళ్ళిద్దరూ కలిసి మనల్ని మోసం చేస్తున్నారు, దీపే మన ఇంటి నా బిడ్డ, ఈ ఇంటి వారసురాలు, వీళ్ళు మనకు తెలియకుండా ఇంత మోసం చేసి ఈ ఆస్తి కోసం ఇదంతా చేస్తున్నారు, ఇందులో పారిజాతం అత్త పాత్ర కూడా ఉంది, జ్యోత్స్న మెయిన్ పాత్ర పోషిస్తుంది అని చెప్పి సుమిత్ర నిజాలన్నీ అయితే బయట పెడుతుంది. ఇంతటి మోసం చేసిన వీళ్ళకి, ఇంత మోసం చేసిన వీళ్ళకైతే బుద్ధి చెప్పకుండా నేను ఉండనని చెప్పి అయితే అంటూ ఉంటుంది. అయితే ఈ నిజాలన్నీ తెలుసుకున్న శివనారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, జ్యోత్స్నకి పారిజాతానికి ఏ శిక్ష అయితే విధించబోతున్నాడు అనేది మనం రాబోయే ఎపిసోడ్లో అయితే చూద్దాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.